నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. సో ఆధునిక యుగం పెరిగిపోతుంది, మరోవైపు ఇప్పటికి కూడా స్టిల్ ఇంకా బ్లాక్ మ్యాజిక్ అని లేకుంటే బాణామతి ఇవన్నీ లేవు ఉండవు అని చాలా వరకు జన విజ్ఞాన వేదిక లాంటివి అనేక మూఢనమ్మకాల వ్యతిరేకంగా ఎప్పటి నుంచో పోరాటం చేస్తున్నారు. కానీ ఇవాళ అంత పోరాటం జరుగుతున్నప్పటికీ ఇంకా కూడా బ్లాక్ మ్యాజిక్ పేరుతో ఏకంగా రాజకీయాల్లోనే బ్లాక్ మెయిలింగ్ పాల్పడతాం అనేది ఇప్పుడు సోషల్ మీడియాలో బాగా వైరల్గా మారింది. ఎవరైతే sandhya convention ఎండీగా ఉన్నటువంటి శ్రీధర్రావు యొక్క ఆడియో క్లిప్పింగ్, ఆయన ఏకంగా మాగంటి గోపీనాథ్ ఎవరైతే మన తాజాగా జూబ్లీహిల్స్ ఎమ్మెల్యే మరణించారో ఆయనకు ఈయన బాణామతి బ్లాక్ మ్యాజిక్ చేసినట్టుగా నీకు కూడా చేసేస్తాను, శుక్రవారం నుంచి పూజలు మొదలైపోయినాయి, నీకు కూడా అదే గతి పడుతుంది, మీ వైఫ్ అదైపోతుంది అంటూ కూడా వార్నింగ్ ఇచ్చినటువంటి ఎపిసోడ్ కొంత సోషల్ మీడియాలో విస్తృతంగా హల్చల్ చేస్తోంది. ఏకంగా ఇప్పుడు కేసులు బుక్ చేయాలనే డిమాండ్ కూడా తెర మీదకి వస్తుంది. సో ఈ విధమైనటువంటి బ్లాక్ మెయిల్ ఏ విధంగా చూడాలి? అసలు ఇప్పటికి కూడా ఇంకా ఈ బ్లాక్ మ్యాజిక్ కల్చర్ అనేది ఉందా? బ్లాక్ మ్యాజిక్ నిజంగా జరుగుతుందా? ఏముంది, ఏం జరుగుతుంది మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ విశ్లేషకులు జకీర్ గారు జాయిన్ అవుతున్నారు. జకీర్ గారితో మాట్లాడే ముందు ఒక్కసారి ఆ ఆడియోని ఒకసారి చూద్దాం.
కరెక్ట్ యాద పెట్టుకో, 15 రోజులు ఈ రోజు నుంచి ఇక నీ డౌన్ ఫాల్ స్టార్ట్ అవుతుంది.
సార్
సేమ్ మాగంటి గోపీనాథ్ గారి మీద ఏం స్టార్ట్ చేసినా నీ మీద ఇవాళ స్టార్ట్ చేస్తున్నా. 15 రోజుల లోపల నువ్వు అదే శ్మశానంలో ఎండ్ అవుతావు, రాసి పెట్టుకో.
దేనికి సార్?
నాతో పెట్టుకున్నావు, లేలే నాతో పెట్టుకున్నావు, నేను చెప్తున్నా. సేమ్ పూజ స్టార్ట్ చేసినప్పుడు ఇప్పుడు స్టార్ట్ చేసిన శుక్రవారం పూట కరెక్ట్ 15 రోజుల లోపల నువ్వు నాశనం అయి సేమ్ రోగం వచ్చి వస్తావు. 15 రోజులు ఇవాళ నుంచి లెక్క పెట్టుకో.
ఎందుకు సార్ నాకట్లా సాధన పెడతావు?
నేనే చెప్తున్నా, ఇప్పుడు స్టార్ట్ చేసిన ఆల్రెడీ పూజ స్టార్ట్ చేసిన 15 రోజులు అంతే.
నీతోటి ఏం పెట్టుకున్నా నేను?
నువ్వు నన్ను బెదిరిస్తావు, నువ్వెంత నీ బతికెంత, నన్ను బెదిరిస్తావు.
అంటే నువ్వు నిన్నేం బెదిరించిన నేను?
రాసి పెట్టుకోరు. 15 రోజులు రా, నీ పెళ్ళ ముండమయ్యకపోతే నన్ను అడుగు, 100 కోట్లు ఖర్చు పెడతా నేను రోడ్డు మీద తీసుకొస్తా.
ఏ ఏం మాట్లాడుతున్నావు నువ్వు?
ఏమనుకుంటున్నావు, నువ్వెంత నీ బతికెంత?
ఎందుకు నోరు జారుతున్నావు? ఏమన్నా నిన్ను?
నోరు జాతర ఏంద్రా చూడు, సేమ్ కుక్క సావు కిడ్నీ రోగం వస్తుంది రేపు పొద్దు నుంచి నీకు నొప్పి స్టార్ట్ అవుతుంది.
అరే నువ్వేం పైకి వెళ్ళే మూడు పల్లె, నువ్వేం దేవుడు కాదు కానీ నువ్వు అంటే నాకు లేకపోతే అరే
చూడు చూడురా, అరే చూడు, రేపు పొద్దు నుంచి నీకు ఎక్కడ నొప్పి స్టార్ట్ అవుతుంది చూడు.
అరే నువ్వు ఎట్లా మాట్లాడుతున్నావు? ఏం నువ్వేమన్నా దేవుని కొడుకు? ఆ పైకి వెళ్ళి పడ్డావా? నాకెందుకు శాపన పెడతావు? నీతో పని చేయడం తప్ప, పని చేయనికే పిలుచుతావు నువ్వు, పని చేస్తే డబ్బులు అడిగితే అట్టయితావు నువ్వు. ఇదేం పద్ధతి అని నాకు అర్థం కాదు.
నువ్వు ఇక రేపు చెప్పి చేస్తున్నాడు చూడు.
ఏంది నువ్వు? నువ్వు ఏంది నాకు అర్థమైతలేదు.
సో చూసారు కదా ఆడియో. ఇప్పుడు ఇదే అంశం మీద మనం డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఇప్పుడు ఆడియో విన్నాం మనం కూడా. సో ఇప్పుడు ఈ బ్లాక్ మ్యాజిక్ కల్చర్ ఏంటి? నిజంగానే బ్లాక్ మ్యాజిక్ ఉందా, లేకుంటే మాగంటి గోపీనాథ్ గారు ఆరోగ్య రీత్యా కిడ్నీ ఫెయిల్యూర్ సమ్ ఏదో హెల్త్ ఇష్యూస్తో ఆయన మరణించారు, అకాల మరణం చెందారు.
రైట్.
దాన్ని ఇప్పుడు రాజకీయంగా బ్లాక్మెయిల్ చేసి చంపేశాను అంటే ఇప్పుడు ఆయన ఇండైరెక్ట్ గా నేనే చంపేశాను ఒప్పుకున్నట్టు ఆయన.
అవును.
ఎట్లా చూడాలి దాన్ని?
తక్షణం ఆయన అరెస్ట్ చేయాలండి. ఈ సంధ్యా శ్రీధర్ రావు అనేవాడు ఎవడు? ఏ జిల్లా నుంచి వచ్చాడు? ఇక్కడికి వచ్చి ఎట్లా స్థిరపడ్డాడు? అండ్ కోట్లాది రూపాయలను గతంలో బీఆర్ఎస్ ప్రభుత్వానికి అంటే 2023 అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఏ రకంగా కోట్లాది రూపాయలను ఎలక్ట్రల్ బాండ్స్ పేరు మీద ఇచ్చాడు? ఎవరికి? టీఆర్ఎస్కు, బీఆర్ఎస్కు. అంటే అతని వెనుక ఉన్న శక్తులు ఏమిటి అనేది కూడా బయటకు రావాలి.
Yes.
తక్షణం ఇప్పుడు అతన్ని అరెస్ట్ చేయాలి నా ఉద్దేశంలో అయితే. ఎందుకంటే ఇవాళ మీరు చెప్పినట్టుగానే ఇది రాతి యుగం కాదు, ఇంకో యుగం కాదు, ఇది మనం 21st సెంచరీలో ఉన్నాము.
Yes.
So now 2025లో మనం మాట్లాడుతున్నాం. సో 2025లో కూడా ఇంకా బ్లాక్ మ్యాజిక్ ఏంటి, అతను ఏం మాట్లాడాడో చూడండి. అయితే వీడియో మనం చూసాం, ఆడియో ఏంటంటాడు, ఎమ్మెల్యేనే లేపేశా నువ్వెంత అని అన్నాడు. అండ్ ఇంకేమన్నాడు, అది కాంట్రాక్టర్ను బెదిరిస్తూ చేసిన కామెంట్స్, ఎమ్మెల్యేనే లేపేశా నువ్వెంత అంటే పత్రికలో వచ్చిన వార్త అండ్ అదే ఆడియో ఉంది, Right okay.
ఆడియో కూడా వైరల్ అవుతుంది.
వారం లోపు నీపై కూడా చేయిస్తా, ఏది చేతబడి అంతేగా, బ్లాక్ మ్యాజిక్ చేతబడి, Right okay.
ఆల్రెడీ శుక్రవారం నుంచి పూజ స్టార్ట్ అయిపోయింది అంటాడు, బ్లాక్ మ్యాజిక్.
And కిడ్నీలు ఫెయిల్ అయ్యి చావడం ఖాయం, ఇది కూడా చెప్పాడు.
అంటే ఇప్పుడు ఈయన కన్ఫ్యూజ్ చేసినట్టుగా ఎమ్మెల్యే ఈయననే చంపేసినట్టుగా ఎమ్మెల్యే కన్ఫ్యూజ్ చేసినట్టుగా ఈయన.
అంతే కదండి, ఇక డైరెక్ట్గా చెప్తున్నాడు కదా, ఎమ్మెల్యే లేపి పారేశా నువ్వెంతనా బాబు అంటే ఆయన పాపం కాంట్రాక్టర్ సంథింగ్. సో ఆయన మాట్లాడుతున్న దాన్ని బట్టి అంటే అతను ఇతనితో కలిసి ఏదో కొన్ని పనులు చేశాడు, something what ever, contractor పనులా ఇంకో పనులా చేశాడు.
yes,
బిల్స్ ఏవో సంథింగ్ ఇతనికి అతని నుంచి రావాలి, శ్రీధరరావు నుంచి పేమెంట్స్ పెండింగ్ ఉన్నాయి.
పేమెంట్స్ పెండింగ్ ఉన్నట్టు.
అదేదో అడిగినప్పుడు అతను ఫోన్ చేసి ఈ రకంగా బెదిరించాడు. ఎమ్మెల్యే లేపి పడేసా భయ్, చూసినావా ఎమ్మెల్యే ఎట్లా చనిపోయాడు తెలుసా, ఏ రకంగా నేను పూజలు చేయించా తెలుసా, ఏ రకంగా అతని కిడ్నీలు ఫెయిల్ అయ్యి చనిపోయాడో తెలుసా, అట్లనే వారం లోపు నువ్వు నీ భార్య ముండ మోపాడు, సారీ నీ భార్య ఏదో అన్నాడు, ముండ మోపాడు సంథింగ్, అంటే అంటే ఏమంటాం, నీ భార్య పసుపు కుంకుమలు పోతాయనే దాంట్లో అతను ఇంకొక ఫిల్తీ లాంగ్వేజ్ మాట్లాడాడు. నేనేమంటున్నానంటే ఈ శ్రీధర్ రావు అనే వ్యక్తి sandhya convention అనే ఒక పర్టికులర్ ఏరియా అంటే పెళ్ళిళ్ళు అండ్ ఇతర ఫంక్షన్స్ నిర్వహించుకోవడానికి సంబంధించిన అయితే సంధ్యా కన్వెన్షన్కు అధిపతి. అతని పైన నాకు తెలిసి నాకున్న సమాచారం ప్రకారం కనీసం 40 నుంచి 50 కేసులు రెడీగా ఉన్నాయి ఆయన పైన, రకరకాల కేసులండి.
ఆయన మీద భూ కబ్జా ఆరోపణలు కూడా రీసెంట్ కూడా హైడ్రా ఏదో sandhya convention షెడ్లను కూడా కూల్చేసింది.
భూ కబ్జా కేసులు, బెదిరించిన కేసులు, లేకపోతే ఇటువంటి భయపెట్టిన కేసులు చాలా ఉన్నాయండి. మరి ఈ శ్రీధర్రావుకు అంత ధైర్యం ఎక్కడిది, అసలు ఏమిటి అనేది నాకు అంతగా మనందరికి ఎవరికి అంతు చిక్కని ప్రశ్న.
కానీ ఇప్పుడు మీరన్నట్టుగా బీఆర్ఎస్ పార్టీ నాయకులు తెర వెనుక ఉండి శ్రీధర్ రావు నడిపిస్తున్నారు అనేది కొంత జరుగుతుంది ప్రచారం. కానీ ఇక్కడ ఈ బీఆర్ఎస్ ఎమ్మెల్యేని చంపారని ఆయనే చెప్తున్నాడు, మళ్ళీ వీళ్ళు ఆడియోని కూడా బీఆర్ఎస్ వాళ్ళు వైరల్ చేస్తున్నారు.
ఓకే, కానీ బీఆర్ఎస్ ఎమ్మెల్యే ఎట్లా చెప్తాడండి ఇప్పుడు? బీఆర్ఎస్ రైట్ ఓకే. ఇక్కడ Rajesh, BRS party MLA, sitting ఎమ్మెల్యేగా ఉన్న మాగంటి గోపీనాథ్ గారు నిజంగానే అనారోగ్య సమస్యలతో చాలా కాలం నుంచి బాధపడుతున్నాడు.
కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్ కూడా జరుపుకున్నాడు. ట్రాన్స్ప్లాంటేషన్ చేసిన తర్వాత అతను నిజానికి ఏవో కొన్ని ఆరోగ్య సూత్రాలు డాక్టర్లు చెప్పిన విధంగా పాటించలేదనో, సంథింగ్ అదేదో తిరగబడిందనో ఏదో చెప్తున్నారు. Whatever it is, పాపం ఆయన దుర్మరణం ఆయన అకాల మరణం పొందారు. అయితే ఇక్కడ నేనే అతన్ని చంపించేశా, లేపి పారేశా అనే రకమైన మాటలు ఆ ఆడియో అతనిదే అయ్యి ఉంటే దీనికి సంబంధించి ఏంటంటే స్పీచ్ టెస్ట్ అంటారు. దానికి సంబంధించి ఏదో ఇంగ్లీష్లో ఒక వర్డ్ కూడా ఉందండి.
అవును.
అంటే మనకు ఫోరెన్సిక్లో అదొక పదం ఉంటుంది, అంటే వాయిస్ టెస్ట్ అంటాం కదా. ఆ టెస్ట్ చేయించి ఇది మాట్లాడింది శ్రీధర్రావే అని కనుక కన్ఫర్మ్ అయితే, అసలు ఆ కన్ఫర్మ్ కాకముందే ముందే అతన్ని అరెస్ట్ చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేసి అతన్ని ఇంటరాగేట్ చేయాలి. ఏమిట్రా నాయన నీ దగ్గర చేతబడి పరికరాలు ఏంటి అంటే మామూలుగా మన సినిమాల్లో చూపిస్తుండగా
ఆ భూత వైద్యుడు కూడా అరెస్ట్ చేయాలి ఫస్ట్. అసలు ఈయనతో పాటు ఉన్న భూత వైద్యుడు కూడా
ఈయనతో పాటు ఎవడున్నాడు అండ్ అదేంటి మనము కొన్ని జుట్టుకు సంబంధించి కొన్ని ఎంటికలు ఉంటాయి, లేకుంటే మనం వాడే బట్టలకు సంబంధించి కొన్ని బుక్కలు, పుర్రెలు వ్యవహారం ఇదంతా మన సినిమాలు చూస్తుంటాం.
అవును, ముక్కలు, మేకులు. అవును
సో అటువంటిది ఏమన్నా మరి అంటే ఈ కాలంలో దయ్యాలు, భూతాలు, లేకపోతే ఇటువంటి చేతబడి, లేకుంటే ఇంకేది మన మారుమందు ఏవో అంటారు కదా, రకరకాలుగా ఏదో అంటుంటారు.
అవును అవును, మారు.
అవన్నీ ఎప్పుడో పాతకాలం 40-50 ఏళ్ల క్రితం ఏదో మాట్లాడుకునేవాళ్ళు, మనం వినేవాళ్ళం తప్ప ఈ కాలంలో ఇంత ఆధునిక సాంకేతిక యుగంలో మనం ఉన్నప్పుడు ఈ శ్రీధరరావు అనేవాడు దాన్ని ఉపయోగించి నేను ఎమ్మెల్యేనే మాగంటి గోపీనాథునే నేను చేతబడి చేయించా, పూజలు చేయించి అతని కిడ్నీలు ఫెయిల్ అయ్యేటట్టు చేశా, అతను చనిపోయాడు, నీ సంగతి ఎంత, నువ్వెంత, నిన్ను కూడా వారంలో లేపి పారేస్తా అని హెచ్చరించిన అతను ఫిర్యాదు చేశాడులే చూడాలి పోలీసులకి.
గోపీనాథ్. కానీ ఇప్పుడు కాదు సార్, ఇప్పుడు ఇక్కడ ఈయన అదే ఓకే, ఈయనను కన్ఫ్యూజ్ చేసినట్టుగా మనం భావించి కేసులు చేయాలి, అరెస్ట్ చేయాలి అనుకున్నాం. కానీ ఇప్పుడు ఈయన ఈ ఆడియో నాది కాదు, మీరు ఏ ద్వారా నా ఆడియోని రికార్డ్ చేసి వైరల్ చేశారని అనొచ్చు కదా.
అదే నేను అందుకే ఇంతకుముందు మీకు చెప్పింది ఏంటంటే దీనికి సంబంధించి నాకు కొంత అవగాహన ఉంది. అంటే ఫోరెన్సిక్లో ఈ పర్టికులర్ వాయిస్ టెస్ట్కి సంబంధించి దాన్ని ఇంగ్లీష్లో ఒక వర్డ్ ఉంది, అంటే ఈ ఫోరెన్సిక్ లాంగ్వేజ్లో ఒక వర్డ్ ఉంటుంది, ఆ టెర్మినాలజీ దాని ప్రకారం పక్కాగా వాయిస్ మ్యాచ్ అయ్యే విధమైన ఇది చేస్తారు.
టెర్మినాలజీ.
అది పూణేలోనే ఉంది ల్యాబ్, నాకు తెలిసినంతవరకు అయితే ఇండియా మొత్తంలో పూణేలో అటువంటి ల్యాబ్ ఉంది. అంటే వాయిస్ మనదేనా కాదా అనేది వాళ్ళు టెస్ట్ చేస్తారు. ఈ ఆడియోని పంపించి శ్రీధరరావు అంతకుముందు మాట్లాడిన ఏమైనా ఉంటాయి కదా ఆడియోలు, ఆ వాటిని కూడా పంపిస్తే ఆ రెండింటిని మ్యాచ్ చేసి వాళ్ళు ఫైనల్ చేస్తారు.
అవును, ఎగ్జాక్ట్గా.
ఎగ్జాక్ట్గా ఫైనల్ చేసి కన్ఫర్మ్ చేస్తారు, రైట్, ఇది ఈ పట్ట శ్రీధర్ రావుదే లేదా ఈ రాజేష్దే అని, అంటే ఎవరి గొంతు అయితే ఉంటుందో ఆ గొంతు వీళ్ళదని చెప్పి మ్యాచ్ చేస్తారు. చేసి అది గొంతు అది అతనిదే అని తేలిన తర్వాత ఆ కేసు ఇంకా ఏమంటామంటే అది బాగా బలపడుతుంది.
అవును,
కేసు నమోదు చేయడానికి ఇదంతా బలపడుతుంది. సో ఏ ఏ సెక్షన్స్ కింద
అంటే దానికి ఖచ్చితంగా చేయాలి. టెక్నికల్ ఎవిడెన్స్ కోర్టులో ప్రొడ్యూస్ చేయాలి కాబట్టి ఖచ్చితంగా చేయాలి.
అదేనండి, ఇది ఫోరెన్సిక్ వ్యవహారం ఇదంతా.
అవును.
సో అంత దూరం వెళ్ళాల్సిందే. ఇతను ఫస్ట్ ఇప్పుడు ఇతను ఏ ఏ కేసుల్లో ఉన్నాడో ఇంతకుముందు అరెస్ట్ అయినట్టు నాకు తెలుసు. అరెస్ట్ అయ్యాడు, మళ్ళీ వచ్చాడు, మళ్ళీ బెయిల్ తీసుకున్నాడు అని అంటున్నారు. ఒకవేళ ఈ పెండింగ్ కేసులు ఉంటే కూడా వాటిని కూడా తవ్వి తోడాలి.
ఎస్.
అసలు ఎవరు ఇతను? మరి ఇతను నేను చెప్పినట్టుగా బీఆర్ఎస్ పార్టీకి ఎట్లా ఎలక్ట్రల్ బాండ్స్ ఇచ్చాడు, కోట్ల రూపాయలు ఎట్లా ఇవ్వగలిగాడు, ఏంటి అతనికి ఉన్న ఆస్తి పాస్తులు ఏంటి అనేది ఒకటి పక్కాగా ఎంక్వైరీ జరగాలి. అండ్ ఇప్పుడు దీన్ని ఈ ఆడియోని బీఆర్ఎస్ పార్టీ వాళ్ళే ప్రచారం చేస్తున్నారు మీరు చెప్తున్నారు.
అవును,
సో బీఆర్ఎస్ పార్టీ వాళ్ళకి ఏంటంటే మాగంటి గోపినాథ్ మీద ఈ రకంగా చేశాడు కాబట్టి బహుశా వైరల్ చేస్తుండొచ్చు.
చేస్తుండొచ్చు. ఎస్.
ఎందుకంటే మాగంటి గోపినాథ్ ఎట్లా చనిపోయాడో మనందరం చూసాము, మన కళ్ళ ముందే ఆయన అనారోగ్య హాస్పిటలైజ్ కావడం ఎంత జరిగింది.
హాస్పిటలైజ్ అయ్యారు.
అదంతా కూడా అది హెల్త్ పాయింట్, హెల్త్ ఇష్యూ సంబంధించిన వ్యవహారం అది. దాన్ని తీసుకొచ్చి ఇతను నేనేదో కోడిని కోసా, లేకుంటే నేను చేతబడి చేశా, నేనేదో ఇంకేది అంటే మీరు అన్నట్టుగా భూత వైద్యుడు ఎవడన్నా ఉంటే ఆ పక్కకు భూతలింగము వైద్యలింగం అంటారు కదా, వాడు ఎవడు ఉంటే వాడిని కూడా ఫస్ట్ ఇద్దరు తీసుకెళ్ళి ఒక లాకప్ లేచి పారేసి మొత్తం స్ట్రింజెంట్ యాక్షన్ తీసుకుంటే
ఒకవేళ లాకప్లో వేస్తే అక్కడ కూడా వీళ్ళు మళ్ళీ పూజలు స్టార్ట్ చేసే అవకాశం లేదా?
పూజలన్నా బొందలేదు. ఇప్పుడు లేదండి, చేతబడి లేదు, చింతకాయ లేదు, ఈ రోజులు అటువంటి ఏమీ లేదు, అటువంటి జరిగే అవకాశం కూడా లేదు. ఏమి గతంలో కూడా మనకు చాలా విషయాలు తెలుసు. ఈవెన్ ఉమ్మడి మెదక్ జిల్లాలో కూడా ఇటువంటి చాలా జరిగేవి. ఇది బాణామతి చేస్తున్నాడనో, చేతబడి చేస్తున్నాడనో, కొట్టి చంపే సంఘటనలు ఉన్నాయి కదా.
కొట్టి చంపిన ఘటనలు కూడా చాలా ఉన్నాయి.
సో అటువంటప్పుడు ఇటువంటి వ్యక్తులు కూడా అట్లా ఒకవేళ రూరల్ ప్లేసెస్ అయితే ఇటువంటి అనుమానాలు ఉన్నాయనుకోండి, ఈ శ్రీధర్ అనేవాడు నిజంగానే అక్కడ ఎవరైనా ఈ పూజలు చేయించి చంపించాడు అని జనం అనుకుంటే ఖచ్చితంగా కొట్టి చంపేస్తారు, అందులో డౌటే లేదు.
కొట్టి చంపేస్తారు. అవును
ఆ శ్రీధర్ రావు అవతల ఎవడున్నాడని తెలియదు.
అవును అవును,
ఇట్లా ఓపెన్గా చెప్తే, ఇప్పుడు నేను లేపేశా మాగంటి గోపినాథ్ను, వాడిని వీళ్ళు లేపేశా, అసలు మాగంటి గోపినాథ్కు ఇతనికి శత్రుత్వం ఉన్నట్టు కూడా మనం ఎప్పుడు గతంలో చదవలేదు కదా.
తెలియదు తెలియదు. అవును.
సో మాగంటి గోపినాథ్కు ఇతనికి ఏ రకమైన వ్యాపార లావాదేవీలు ఉండేవి ఏంటి మనకు తెలియదు. బీఆర్ఎస్ పార్టీతో అతనికి సన్నిహిత సంబంధాలు గతంలో ఉండేవని ఓ ప్రచారం ఉంది. ఆ ప్రచారం నిజమేంతో మనకు తెలియదు. సో what ever it is, మనం డిస్కస్ చేయాలి
కానీ దీని వెనకాల వాస్తవాలు అయితే బయటికి రావాల్సినటువంటి అవసరం అయితే.
ఖచ్చితంగా రావాలంటే ఇతను మాగంటి గోపినాథ్ మరణానికి ఇతను చెప్తున్న దానికి సంబంధం లేదు, అది మనం ఖచ్చితంగా చెప్పవచ్చు. ఇది వైద్య రంగానికి సంబంధించిన వ్యవహారం, ఆయన చనిపోవడం అనేది.
అవును
ఇప్పుడు ఇది ఇతను నేను చేతబడి చేయించాను, నిన్ను కూడా చేస్తానని చెప్పి ఒక కాంట్రాక్టర్ను బెదిరించడం ఏదైతుందో ఇది పక్కాగా క్రిమినల్ కేసు అటాక్ చేయడానికి సంబంధించిన బెదిరింపులు ఇవి. ఇక దాంట్లో పోలీసులు వెనుకంజ వేయాల్సిన అవసరం లేదు.
అవును అవును. Thank you sir. So మొత్తం మీద మీరు కూడా ఈ sandhya convention అధినేతగా ఉన్నటువంటి శ్రీధర్రావు బెదిరింపుల ఎపిసోడ్ మీద మీ అభిప్రాయాలు కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.